యోగాయ నమఃకి స్వాగతం. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. Feel the vibrations of the prayer. మెల్లిగా మీ రెండు చేతుల్ని రబ్ చేసుకోండి. తర్వాత కంటి మీద పెట్టుకోండి. మెడిటేషన్ స్టార్ట్ చేయాలని నిర్ణయించుకున్నారా? అయితే ఆరంభంలో ఇబ్బంది లేకుండా సౌకర్యవంతంగా ఉండాలంటే ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మెడిటేషన్పై ఇప్పుడు అవగాహన పెరిగి సిలికాన్ వ్యాలీ బిలియనీర్లు కూడా దీని ప్రాధాన్యత గుర్తించారు. చాలామంది సెలబ్రిటీలు మెడిటేషన్ను ప్రమోట్ చేస్తున్నారు. లైఫ్ స్టైల్ కోచ్లు, అథ్లెట్లు దీని ప్రాముఖ్యతను ఎప్పటికప్పుడు వివరిస్తున్నారు. మీరు కూడా మెడిటేషన్ ప్రారంభించాలని నిర్ణయించుకొని ఉండొచ్చు. దీనికోసం ఒక క్రమబద్ధమైన విధానాన్ని ఆస్ట్రాలజీ, మెడిటేషన్ సంబంధిత రంగాల్లో నిపుణులైనటువంటి కొంతమంది నిపుణుల సలహా మేరకు మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. ఒకవేళ మీరు తొలిసారి మెడిటేషన్ చేస్తున్నట్లయితే ముందుగా మీ అంచనాలన్నీ పక్కన పెట్టండి. ఫేస్బుక్, ఇన్స్టాలో కనిపించినవన్నీ మర్చిపోండి. బీచ్, ప్రకృతి రమణీయ దృశ్యాల మధ్య మెడిటేషన్ చేస్తున్న దృశ్యాలు అవన్నీ ఫోటోషూట్ మాత్రమే. అందుకే అంత పర్ఫెక్ట్గా కనిపిస్తాయి. అందువల్ల అంచనాలు ఎక్కువగా పెట్టుకోకండి. మొదట్లో కాస్త అసౌకర్యంగా అనిపించినా ఆ ఇబ్బంది తొలగిపోతుంది.
గట్టిగా శ్వాస పీల్చడం, కొన్ని సెకండ్ల పాటు నిలిపి ఉంచడం, వదిలివేయడం అనే డీప్ బ్రీతింగ్ టెక్నిక్ ఒక పూర్ణత్వాన్ని ఇస్తుంది. ఈ వర్తమాన క్షణాల్లో మనం నిలిచి ఉండడం అవసరమైన చోట మనం గతం వెంట, అనిశ్చితితో కూడిన భవిష్యత్తు వెంట పరిగెడుతూ ఉంటాం. ప్రస్తుత క్షణంలో ఉండడాన్ని నిరాకరించడం ద్వారా ప్రస్తుత అనుభవాలను చవిచూసే సామర్థ్యాన్ని కోల్పోతున్నాం. మీ మనస్సును కేంద్రీకరించడానికి మెదడుకు శిక్షణ ఇవ్వగలగడమే మెడిటేషన్. దీనికి రోజువారీ అభ్యాసం ఉండాలి. అప్పుడే మనస్సు పరిపరి విధాలుగా పరిగెత్తకుండా ఉంటుంది. మొదట్లో కొంత పరధ్యానం ఉండొచ్చు. అయితే అభ్యాసం అవుతున్న కొద్దీ ఈ డైవర్షన్స్ తొలగిపోతాయి. మనలో అనేక ఆలోచనలు, సృజన, మనస్తత్వ సామర్థ్యాలు అనేకం ఉన్నా వాటిని మనం సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. ఎందుకంటే మనం అనవసరపు ప్రతికూల ఆలోచనలను మోస్తూ ఉంటాం. మన మది నుంచి వాటిని ఖాళీ చేయడం తేలిక తేలికేనా? ఆలోచనలు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. కానీ భయంతో వాటి పట్ల మనకు స్పందన ఉండదు. ధ్యానం చేయడం వల్ల ప్రశాంతత చేకూరడమే కాకుండా మీ భావోద్వేగాల ప్రతిస్పందనను అనుమతిస్తుంది. మీరు విశ్వాసం కోల్పోయేలా చేసే ఆయా ఆలోచనలను అతిగా అటెన్షన్ ఇస్తారా? ధ్యానం చేసేవారు ఈ ఆలోచనలను తక్షణం ఎలా మాయం చేయాలో నేర్చుకుంటారు. స్వాభావికంగా అంతర్గతంగా ఉన్న సానుకూలతలను రావడానికి ధ్యానం పురిగొల్పుతుంది. దలైలామా చెప్పినట్టుగా ఎనిమిదేళ్ల వయస్సులోనే పిల్లవాడికి మెడిటేషన్ నేర్పితే రెండు తరాల్లోనే మనం యుద్ధాలను నివారించవచ్చు. మెడిటేషన్ చేసేందుకు అనుసరించాల్సిన ముఖ్యమైన అంశాలు. ధ్యానం కోసం నిశ్శబ్దంగా ఉన్న, ప్రశాంతంగా ఉన్న స్థలాన్ని ఎంచుకోవాలి. డ్రాయింగ్ రూమ్లోనో మీ కుటుంబ సభ్యులంతా తిరుగాడే చోటనో ధ్యానం చేయకూడదు. లేదంటే వారంతా పడుకున్నాక మీరు ధ్యానం చేసుకోండి. సౌకర్యవంతంగా ఉన్న ఉపరితలంపై కూర్చోండి.
ఫ్లోర్ పైన కానీ లేదా యోగా మ్యాట్ పైన కానీ కూర్చోవాలి. ఒకవేళ కింద కూర్చోలేని వాళ్ళు సోఫాలో కానీ కుర్చీలో కానీ కూర్చోవచ్చు. ఇప్పుడు రెండు చేతుల్ని చూపుడు వేలు బొటన వేలు టచ్ చేసి అరచేతులు ఆకాశం వైపుగా ఉండేటట్టు రెండు చేతుల్ని మోకాళ్ళ మీద పెట్టుకోవాలి. దీనిని జ్ఞానముద్ర లేదంటే చిన్ముద్ర అంటారు. ఇప్పుడు తల, మొండెము, వెన్నుపూస ఒక లైన్లో ఉండేటట్టు మన స్పైన్ని స్ట్రైట్గా చేసుకొని ప్రశాంతంగా కూర్చోవాలి. అభ్యాసం చేస్తున్నప్పుడు తప్పకుండా టైంని ఫిక్స్ చేసుకోండి. ప్రతిరోజు ఆ సమయాన్ని అనుసరించాలి. ఆ సమయాన్ని అభ్యాసకులు ఇంకా దేనికి కేటాయించకూడదు. ఆ సమయాన్ని కేవలం మెడిటేషన్ అభ్యాసానికి మాత్రమే అంకితం చేయాలి. మొదట్లో కొద్దిసేపు మాత్రమే అభ్యాసం చేసి నెమ్మదిగా ప్రాక్టీస్ అవుతున్న కొద్దీ సమయాన్ని పెంచుకోవచ్చు. మొదట్లో ఒక పది నిమిషాలు కేటాయించండి చాలు. వదులుగా ఉండే దుస్తులు ధరించి బిగుతుగా ఉండే దుస్తులకు స్వస్తి పలకాలి. మనం ధరించినటువంటి దుస్తులు కాటన్వి ఉండేలా చూసుకోవాలి. తెలుపు దుస్తులైతే ఇంకా మేలు. మన ప్రాక్టీస్లో కన్సిస్టెన్సీ, స్థిరత్వం ఉండేలా చూసుకోవాలి. అంటే ఒకరోజు చేయడం మరొక రోజు వదిలేయడం తగదు. రోజు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి. మోటివేషన్ వల్ల మీకు నయం అవుతుంది అని ప్రేరేపించుకోండి. మీ వెన్నెముక నిట్ట నిలువుగా ఉండేలా చూడండి. మీరు నేలపై కూర్చున్నా కుర్చీపై కూర్చున్నా మీ భంగిమ సరిచూసుకోండి. మీ భుజాలు, మెడ, ముఖంలో ఎలాంటి టెన్షన్ మోయకండి. మీ దవడలు బిగించకుండా చూసుకోండి.
ధ్యానం ప్రారంభించే ముందు మీ ముఖంపై నుంచి శరీరం మొత్తం మీదుగా మీ వేళ్లను జార విడుస్తూ మీ శరీరాన్ని రిలాక్స్ అవ్వమని కోరండి. రెండు చేతుల్ని అలా ఫ్రీగా వదిలేసి చిన్ముద్రని తీసేసి అలా ప్రశాంతంగా తల నుంచి కాలి బొటనవేలి వరకు శరీరాన్ని స్కాన్ చేయండి. Take a deep breath in through your nose and slowly exhale through your mouth. Take a deep breath in through your nose and slowly exhale through your mouth. ముక్కు ద్వారా ప్రశాంతంగా శ్వాసని లోపలికి తీసుకోవాలి. నోటి ద్వారా ప్రశాంతంగా శ్వాసని బయటకి వదలాలి. Inhale deeply and exhale slowly. కళ్ళు మూసుకొని కూర్చోవడానికి మీ శరీరం నిరాకరిస్తుంటే మీ శరీరంతో మాట్లాడండి. ఏ అవయవమైతే ఇంకా అసౌకర్యంగా ఉందో ఆ అవయవంతో మాట్లాడండి. వాటికి అవగాహన కల్పించండి. Deep inhalation, slow exhalation. మీ శ్వాస దీర్ఘంగా ఉండాలి. దీర్ఘంగా శ్వాస తీసుకోండి. గాలి పీల్చుకొని అలా మీ ఛాతిలో కాసేపు ఉండేలా ఆగిపోండి.
మీకు సాధ్యమైనంత వరకు ఆగిపోండి. ఇక గాలిని ఆపుకోలేననుకున్నప్పుడు క్రమంగా వదిలిపెట్టండి. చాలా నిదానంగా అలా చేయండి. ఎప్పుడైతే మనం శ్వాస తీసుకొని కొన్ని సెకండ్ల పాటు శ్వాసని బంధించి మళ్ళీ శ్వాసను వదిలేస్తామో ఈ ప్రక్రియని కుంభకం అంటారు, శ్వాసని బంధించడాన్ని. ఎప్పుడైతే కుంభక సహిత శ్వాసని మనం చేస్తున్నామో అప్పుడు నోటిని ఉపయోగించరాదు. ముక్కు ద్వారానే శ్వాస తీసుకోవాలి, ముక్కు ద్వారానే శ్వాసని వదిలిపెట్టాలి. పూర్తిగా రిలాక్స్ అవుతూ ఉండండి. మీ కండరాలు, నరాలు, లిగమెంట్లలో శారీరక ఒత్తిడి అనుభవిస్తున్నట్టయితే మీరు మనస్సుతో వాటిపై దృష్టి పెట్టాలి. ఆయా భాగాలు విశ్రాంతి తీసుకోవాలని మానసికంగా అభ్యర్థించాలి. మీకు తగిన ధ్యాన ముద్రను ఎంచుకోవడం ద్వారా మెడిటేషన్ ప్రాక్టీస్ని ఆరంభించండి. ఇక ఎలాంటి సాకులు వెతుక్కోకండి. మీ చూపుడు వేలు బొటన వేలు టచ్ చేసి జ్ఞానముద్ర పెట్టుకోవచ్చు, లేదా రెండు చేతుల్ని రెండు చేతుల యొక్క వేళ్ళని ఇంటర్లాక్ చేసి కూడా మనము ధ్యానం చేయవచ్చు. మెడిటేషన్ సమయంలో మీ మనస్సు సంచరిస్తూ ఉంటుంది. కాసేపు దానిని అలా అనుమతించండి. కానీ తరువాత దానిని మీ శ్వాసతో కనెక్ట్ చేసేందుకు ప్రయత్నించండి. మీరు మీ అభ్యాసాన్ని క్రమంగా లోతుగా చేయాలనుకుంటే మీ రెండు కను బొమ్మల మధ్య నుదిటి భాగంలో మీ దృష్టిని కేంద్రీకరించండి. అలా కేంద్రీకరించి లోతుగా శ్వాస తీసుకోవడం ద్వారా మీకు ఎలాంటి ఆలోచనలు, భావోద్వేగాల ప్రభావానికి గురి అవ్వడం లాంటిది జరగదు.
మెడిటేషన్లో చాలా రకాలు ఉంటాయి, కానీ శ్వాస మీద ధ్యాస అనే ఉత్తమమైన మార్గము ద్వారా, సులువైన మార్గము ద్వారా మనం ఎన్నో లాభాల్ని పొందొచ్చు. తక్కువ సమయంలోనే మనం మెడిటేషన్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు. మీరు కేటాయించుకున్న సమయంలో మెడిటేషన్ పూర్తి చేస్తే మీ కళ్ళను మీ అరచేతులతో తడుముతూ నెమ్మదిగా కళ్ళు తెరవాలి. ఇప్పుడు రెండు చేతుల్ని అలా కంటి మీద ఉంచుకోండి. ఒక ఐదు సెకండ్ల పాటు ఆ నీడలో ఉండాలి. ఇప్పుడు మెల్లిగా మీ రెండు చేతుల్ని తీస్తూ మీ కళ్ళు తెరవండి. ఈ విశ్వానికి ధన్యవాదాలు చెప్పండి. ధ్యాన ముద్రలో నుంచి లేసేప్పుడు మీకు మీరు అభినందనలు చెప్పుకోండి. మీరిప్పుడు ఆనందకర స్థితిలో ఉంటారు.